కుర్రోళ్ళు రిజల్ట్ వచ్చింది అబ్బాయిలు, చెప్పానా ఈ మాదిరిగా ఉంటుంది, ఈ లెవెల్లో ఉండొచ్చు కట్ ఆఫ్ అంటే. నా మాటలు ఎవరు నమ్మలేదు, నాకు బోల్డ్ అని నెగిటివ్ కామెంట్స్ వచ్చాయి. ఒకసారి చూడండి మన రిజల్ట్. చాలామంది అంటారు 47 మార్కులు వస్తే ఉద్యోగం వచ్చినట్టు, 42 మార్కులు వస్తే ఉద్యోగం వచ్చినట్టు అనేసి నేను ఆల్రెడీ ముందే క్యాప్షన్ పెట్టాను. దానికి తగ్గట్టుగానే యూట్యూబర్స్ సొమ్ము చేసుకోవడానికి కేవలం వాళ్ళు మంచిగా మాట్లాడతారు స్వీట్గా, ఎందుకంటే కుర్రోళ్ళందరితోటి మంచిగా మాట్లాడితేనే ఎక్కుతుంది బుర్రకి. మనలాంటి మన బ్యాక్గ్రౌండ్ మనందరం కష్టపడి మిడిల్ క్లాస్ అందరికీ మన మైండ్లో ఏముంటుందంటే, ఈ విధంగా మాట్లాడితే అబ్బా ఎంత బాగా చెప్తున్నాడు రా, ఎంత బాగా 20 మార్కులు వస్తే ఉద్యోగం అంటాడు, అబ్బా ఎంత బాగా చెప్తున్నాడు రా ఆ సార్ నిజంగా గ్రేట్ రా, అరే 20 వస్తే నా పలానా యూట్యూబ్ ఛానల్ ఇలా వద్దురా నమ్మొద్దురా అని చెప్పాను. కట్ ఆఫ్ ఈ విధంగా వెళ్తుంది అంటే నాకు బోల్డ్ మంది నెగిటివ్ కామెంట్స్, నువ్వేమైనా ఎస్ఎస్సి బోర్డులో మెంబర్ అయితే తమ్ముడు, నేను ఎస్ఎస్సి బోర్డులో మెంబర్ని కాదు, ఈ విధంగా ఉండే అవకాశం ఉంది అని నేను చెప్పాను. ఇప్పుడైనా సరే మళ్ళీ చెప్తున్నాను, సెకండ్ లిస్ట్ వస్తుందని లేకపోతే ఇంకోటి వస్తుంది ఇంకోటి వస్తుందని అస్సలు మీరు మైండ్లో పెట్టుకోకండి. ఓబీసీకి ఎన్ని ఉన్నాయి, జనరల్ కేటగిరీకి ఎన్ని ఉన్నాయి, ఎస్సీకి ఎన్ని ఉన్నాయి, ఎస్టీకి ఎన్ని ఉన్నాయి ఒకసారి చూడండి. ఎంతమంది సెలెక్ట్ అయ్యారు ఇప్పుడే కూడా ఆ లిస్టులో ఇచ్చాడు అనమాట, ఎంతమంది సెలెక్ట్ అయ్యారు ఎంతమంది సెలెక్ట్ అయ్యారని. దాని ప్రకారం చూసుకోండి, మనకు ఛాన్స్ ఉందా లేదా ట్రై చేయండి, వదిలేయండి, నెక్స్ట్ దాన్ని ట్రై చేయండి. ఓకేనా? బీ బ్రేవ్ బ్రో, స్ట్రాంగ్గా ఉండండి, మంచిగా ఆలోచించండి, తెలివిగా కామన్ సెన్స్ ఉపయోగించండి. అంటే ఏటన్నా మాకు లేదంటవా నీకు ఉందంటవా, అలా కాదు బ్రో, గొడవ కోసం కాదు, ఆర్గ్యుమెంట్ చేసి మనం మనం కొట్టుకోవడం ఇలా కాదు, తెలియలేదని తెలుసుకోవాలి, ఈ విధంగా ఉంది ఈ విధంగా జరుగుతుంది అనేసి. ఒక్కొక్కడికి 130 120 నేను చూశాను బ్రో. ఈ పరంగా చూస్తే 90 పైనే ఉంటుంది కట్ ఆఫ్ అంటే నా మాట ఎవ్వరు నమ్మలే. కిందని 10 మంది అన్నారనమాట, అన్న నువ్వు రైట్ అన్నా నువ్వు రైట్ అన్నా అని. కొంతమంది నమ్మిందేలే. ఆ కిందన మళ్ళీ ఒకడు 70 వచ్చిందా రన్నింగ్ ప్రాక్టీస్ అయిపో, 60 వచ్చిందా రన్నింగ్ ప్రాక్టీస్ అయిపో. ఏంటి బ్రో నువ్వు చూసినావా నేను చూసినా? బరాబర్ చెప్తున్నా, నెక్స్ట్ దాన్ని తయారైపో, అస్సలు కాన్ఫిడెన్స్ లెవెల్ తగ్గించుకో, మళ్ళీ చదువు. ఊర్లో అందరికీ మనం ఇలా ప్రాక్టీస్ అవుతున్నామని చెప్తే ఇప్పుడు చూడు వాళ్ళు ఏమైంది రిజల్ట్ వచ్చిందన్న ఏమో ఉద్యోగం వచ్చేద్దని పెద్ద బిల్డప్ పెట్టారా అంటే ఊర్లోనే మన గురించి తెలియంది కాస్త తెలియలేంది కాస్త ఆ కాస్త పట్టుకొని లాగుతారనమాట. అందుకనే సైలెంట్గా సీక్రెట్గా ప్రాక్టీస్ చేయాలి ఏం చేసినా. ఓకేనా? ఒకసారి రిజల్ట్ చూసేద్దాం రండి. ఇప్పుడు చూసినట్లయితే మనకి 3,10,550 మంది కుర్రోళ్ళు అంటే బాయ్స్ సెలెక్ట్ అవ్వడం అయితే జరిగింది. టోటల్గా 1:8 అనమాట. ఒక పోస్ట్కి 1 నుంచి 7 మందిని తీశారు. ఎందుకంటే ఇంకా లేడీస్తో ఒక కేటగిరీ ఉంది కదా, లేడీస్ కూడా ఉన్నారనమాట. లేడీస్ ఎంతమంది సెలెక్ట్ అయ్యారంటే దగ్గర దగ్గర 38,000 మంది సెలెక్ట్ అయ్యారు ఓవరాల్గా లేడీస్. చూసినట్లయితే నిజంగా బ్రో ఇది చాలా అంటే చాలా బాధాకరం బ్రో, వరస్ట్గా ఉంది నాకు తెలిసి. ఈ ఎస్ఎస్ఎఫ్ ఎవరైతే ఎస్ఎస్ఎఫ్ ఉంటారు కదా వాళ్ళైతే SC ST OBC EWS UR వీళ్ళందరూ కలిపి చూస్తే ఈఎస్ఎం అంటే ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఇద్దరు సెలెక్ట్ అయ్యారు 62 మార్కులతోటి. వాళ్ళు ఆల్రెడీ 15 సంవత్సరాలు సర్వీస్ చేశారు కాబట్టి వాళ్ళకనేది బెనిఫిట్ ఉందన్నమాట. ఎస్సీ వాళ్ళు 168 మంది సెలెక్ట్ అయ్యారు 138 మార్కులతోటి. ఎస్టీ 90 మంది సెలెక్ట్ అయ్యారు 130 మార్కులతోటి. ఓబీసీ 300 మంది సెలెక్ట్ అయ్యారు 140 మార్కులతోటి. ఈడబ్ల్యూఎస్ ఎవరైతే తక్కువ భూమి ఉన్న వాళ్ళు వాళ్ళకనమాట. యూఆర్ కూడా అది పైన ఉన్నది అమ్మాయిలు అనమాట. ఓవరాల్గా ఇగో అమ్మాయిలు 38,320 మంది సెలెక్ట్ అయ్యారు. ఎలా ఉందంటే గజిబిజి గజిబిజి అయిపోయింది బ్రో. వేకెన్సీ ఉన్నాయి తక్కువ, తీసింది ఎక్కువ. ఈ రేంజ్లో కట్ ఆఫ్ వస్తుందంటే ఎవరు నమ్మింది లేదు. ఎస్ఎస్ఎఫ్ ఇది బాయ్స్కి, ఈడబ్ల్యూఎస్లో ఈఎస్ఎం అంటే ఎక్స్ సర్వీస్ మ్యాన్లో 300 మంది 94 మార్కులతో ఉన్నారు. ఎస్సీ 495, ఎస్టీ 240, ఓబీసీ 900, ఈడబ్ల్యూఎస్ 345, you're 1350 మంది. వాళ్ళ మార్కులు కూడా చూసుకోండి పక్కనే, ఆ పక్కన ఉన్న వాళ్ళ మార్క్స్ అనమాట. ఇంత కష్టపడితే వస్తుంది అనమాట. 160కి 153 మార్కులు వస్తే అంటే ఆల్మోస్ట్ అన్నీ రైట్ అవ్వాలి, 4-5 తప్పులు ఉన్నాయన్నమాట. ఆ రేంజ్లో వస్తే ఉద్యోగం వచ్చినట్టు. ఇంత కష్టపడాలి, ఇన్ని రోజులు ఇవ్వాలి. మన దేశం కూడా అలాగే ఉంది. వరస్ట్ అంటే వరస్ట్. ఆంధ్రప్రదేశ్ జనరల్ కేటగిరీ ఈడబ్ల్యూఎస్ 80 మంది 77 మార్కులు వచ్చి ఉండాలి. వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లు కూడా పక్కనే. తర్వాత ఆంధ్రప్రదేశ్ జనరల్ కేటగిరీ ఓబీసీ 224 మంది సెలెక్ట్ అయ్యారు, 91 మంది. ఆంధ్రప్రదేశ్ జనరల్ కేటగిరీ ఎస్సీ వాళ్ళకి 152 మార్కులు, 152 మంది సెలెక్ట్ అయ్యారు 82 మార్కులకి. జనరల్ ఎస్టీ 56 82 మార్కులకి. అదే ఆంధ్రప్రదేశ్ జనరల్ you're 344 మంది 92 మార్కులతోటి. ఇక్కడ మళ్ళీ ఈడబ్ల్యూఎస్ 136 మంది 42. ఎందుకంటే నక్సల్లోకి వెళ్తే మళ్ళీ చూడండి, ఈడబ్ల్యూఎస్లు 42 అంటే మరీ దారుణం బ్రో. ఇచ్చాడు మంచి అవకాశమే కాదన్ను. ఉన్న జనరల్ వాళ్ళకి అంత కట్ ఆఫ్ పెట్టేసి 86, అదే జనరల్లో నుంచి వచ్చిన ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి అన్ని పోస్టులు ఇచ్చేసి నువ్వు 42 కట్ ఆఫ్ పెట్టావు కదా, ఏమైనా ఇది దారుణం అంటే దారుణం. బ్యాలెన్స్ చెయ్యాలి. అరుణాచల్ ప్రదేశ్ చూడండి, లాస్ట్లోని బార్డర్ డిస్టిక్ ఎస్టీ వాళ్ళకి 184 మార్కులకి 184 మంది సెలెక్ట్ అయ్యారు 37 మార్కులకి. కేవలం 37 మార్కులు అంటే ఎన్ని బ్రో? 20 క్వశ్చన్లు. కళ్ళు మూసుకొని పెట్టేసినా సరే 20 వచ్చేస్తుంది. ఏదో ఒక్క ఆప్షన్ ఎంచుకున్నాం అనుకో, ఏ నుండి బి ఏ ఒక్కటి ఎంచుకున్నా సరే 80లోని ఏ 20 మార్కులు రైట్ ఉంటాయి, బి 20 రైట్ ఉంటాయి, సి 22 ఉంటాయి, డి 20 ఉంటాయి. ఓవరాల్గా ఏదో ఒక్క ఆప్షన్ పెట్టుకున్నా నీకు ఉద్యోగం వచ్చినట్టే కదా. ఇలా ఉంది వరస్ట్ అంటే వరస్ట్ ఎడ్యుకేషన్. దానికి తోడు మనం ఏదైనా చెప్పామంటే జనాలు కూడా అలాగే నమ్మే విధంగా లేరనమాట. ఈడ చెప్పేవాడు నువ్వేమైనా ఎస్ఎస్సి బోర్డులో మెంబర్వా? ఇవి మాటలు. మెంబర్వా కాదా అన్నది కాదు. 40 మార్కులు వస్తే ఉద్యోగం వచ్చేద్ది, 42 వస్తే ఉద్యోగం వచ్చేద్ది. వాళ్ళు ఏదైనా తీయగా మాటలు చెప్తే మాత్రం అలా వింటూ ఉంటారు. నిజాలు నమ్మడానికి ఎవడు రెడీగా ఉండడు. ఇప్పుడు కూడా మళ్ళీ సెకండ్ లిస్ట్ ఎప్పుడు వస్తుందన్న, ఇంకా పోస్టులు ఎన్ని ఉన్నాయి చూడరా ముందు. ఓబీసీ వాళ్ళకి 300 ఉన్నాయి, జనరల్ వాళ్ళకి 400 ఉన్నాయి. మళ్ళీ సెకండ్ లిస్ట్ తీసి వాళ్ళు ఎక్కడ పెట్టుకుంటావు? సెకండ్ లిస్ట్ 1000 మందిని తీసాడు, అందులో నువ్వు సెలెక్ట్ అయ్యావు, రన్నింగ్కి వెళ్ళావు, ఏమైనా ఉపయోగం ఉందా? ఏ బొక్క లేదు. వెళ్ళిపోతావు అలా నడుచుకొని, ఎక్కడికి వెళ్తావో నీకు తెలియదు.
ఇలా ఉంది. మామూలు జనరల్ డిస్టిక్ పోతే మనకి అనకాపల్లి జనరల్ డిస్టిక్ చేసి మనకి నరకం చుక్కలు చూపెట్టాడు అనమాట. ఇలా కొన్ని కొన్ని చేసి, ఎందుకంటే సెంట్రల్లోడికి అది తెలియదు, స్టేటుడు తెలుసు అంటే మన జగన్మామ ఏమో నాశనం చేసి దింగాడు మొత్తం అంతా. ఆడికేం పోయింది? కుర్రోళ్ళు మనలాంటి వాళ్ళు ఎంతోమంది పాపం మిడిల్ క్లాస్ వాళ్ళు ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు చూడండి, ఆంధ్రప్రదేశ్ జనరల్ ఎక్స్ సర్వీస్ మ్యాన్ 106 మంది సెలెక్ట్ అయ్యారు 32 మార్కులతోటి. ఫస్ట్ చూపించింది అమ్మాయిలకి, అమ్మాయిలే బెస్ట్ నాకు తెలిసి, అమ్మాయిలకి కాస్త ఎక్కువ మార్కులతో సెలెక్ట్ అయ్యారు. వీళ్ళు మరీ దారుణం. ఈడబ్ల్యూఎస్ 696 మంది ఎవరైతే ఎక్స్ సర్వీస్ మ్యాన్ ఉన్నారో 106 వీళ్ళందరూ డైరెక్ట్గా హౌల్దార్ అయిపోతారు బ్రో. ఈ మధ్యలో ఎక్కడ ఉండరు అనమాట వీళ్ళు. ఎందుకంటే హౌల్దారు వాళ్ళు ఆల్రెడీ 15 సంవత్సరాలు సర్వీస్ చేయడం వల్ల డైరెక్ట్గా హౌల్దార్ అనమాట. ఓబీసీ 1720 మంది సెలెక్ట్ అయ్యారు 86 మార్కులకి. 86 మార్కులు అంటే ఎక్కడ రామాయా? నేను చెప్పాను ఆ రోజు ఎన్ని మార్కులు వస్తాయండి. ఎస్సీ వాళ్ళకి చూడండి 76. ఎస్సీ నేను 76 అంటే 76 అని అనలేదు, నేను 77 ఎక్స్పెక్టెడ్ 77 పెట్టాను. పెడితే నువ్వు ఎస్ఎస్సి బోర్డులో మెంబర్ బా, ఎస్సీలకి అంత ఎందుకు వెళ్తుందన్న? ఎస్సీ 55 మార్కులకే వచ్చేది, తీసుకో బ్రో. నిన్న ఎవడొద్దాను, నేను వద్దన్నా. అరుణాచల్ బార్డర్ ఏరియాలు చూడు ఎంత తక్కువ ఉన్నాయో, ఆ విధంగా ఉంటుందన్నమాట. బాధే మరేం కాదు. మీరు అందరికీ ఉద్యోగం రావాలని నేను కోరుకుంటున్నాను. All the very best bro. జై హింద్, జై భారత్.